ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ నెల అంటే అక్టోబర్ 12వ తారీఖు ఆదివారం నుంచి అక్టోబర్ 18వ తారీఖు శనివారం వరకు కూడా వివిధ రాసుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ నెలలో వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇలాంటి విశేషాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. అందులో ముఖ్యంగా ఈ పంచమాధిపతి సూర్యుడు నీచ స్థానంలో సప్తమంలో మరి గోచారవశత్తు పయనించడం అనేది ఉంటుంది. సో దీనివల్ల తొందరపాటు నిర్ణయాలు, బుద్ధిలోప్యం, తర్వాత మరి సంతాన పరంగా ఏవైనా సరే కొంతవరకు వ్యాకులతలు తొంగి చూసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనుక మేషరాశి వాళ్ళు స్వయంకృత అపరాధాలతో ఇబ్బంది పడటం అనేది అయితే ఉంటుంది. కానీ ఆర్థికపరమైన అంశాల్లో కూడా కొంత అంటే ఖర్చులు పెరగటం, ముఖ్యంగా శుక్రుడు నీచ స్థానానికి చేరుకోవటం అనేది కూడా ఇదే వారంలో సంభవిస్తుంది. కనుక ఎలా చూసుకున్నప్పటికీ కూడా ఇటు ఆర్థిక విషయాలు ఒకటి, స్వయంకృత అపరాధాలు ఒకటి, మేషరాశి వారికి ఈ వారం అంతా కూడా కొద్దిగా మిశ్రమ ఫలితాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృషభ రాశి వారికి కూడా మరి ఇంటికి సంబంధించిన విషయాల్లో ఏదో రకమైన ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాం. మానసికంగా ఎంత జాగ్రత్తగా ప్రశాంతంగా ఉందాం అనుకున్నప్పటికీ కూడా పరిస్థితులు అందుకు తగినట్టుగా కలిసి రాలేకపోవటం అనేది కొంత విచారాన్ని కలిగిస్తుంది. అంతేకాకుండా ఇల్లులు కొనాలన్నా అమ్మాలన్నా వాటికి సంబంధించిన ప్రయత్నాల్లో కూడా ఎంతో కొంత జాప్యం అనివార్యమవుతుంది. పంచమ స్థానంలో మరి రాశి యొక్క అధిపతి నీచంలో ఉండటం వల్ల ఏదైనా సరే తప్పులు చేయటం, ఒక్కోసారి పెడత్రోవలు పట్టి కొంత తలవంపులు తెచ్చుకోవటం, ఇలాంటివి కూడా ఒక్కోసారి జరిగే ప్రమాదం లేకపోలేదు. కనుక ఆయా విషయాల్లో వృషభ రాశి వాళ్ళు ఎంతో కొంత జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరం. మిథున రాశి వారికి ఈ వారంలో ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి. అయితే సంతానపరమైన విషయాల్లో ఎంతో కొంత అలజడి కలిగే అవకాశాలు ఉంటాయి. మరి సంతానకారకుడు నీచలో ఉండటం, సహాయకారకుడు కూడా నీచలో ఉండటం, మరి బుధ కుజుల కలయిక, దీనివల్ల ఏదైనప్పటికీ కూడా ఒక విజయం మనం పొందినప్పటికీ కూడా దాని వెనక 10 మంది ఏడుపు అనేది కూడా ఈ వారంలో ఎక్కువ ఉంటుంది. మనం యొక్క అభివృద్ధిని చూసి వారలేని వాళ్ళు ఈ వారంలో కొద్దిగా ఎక్కువ అవుతారు. అలాగే సంతానం యొక్క అభివృద్ధి కానీ లేదా సంతాన ఆరోగ్య విషయాలు కానీ ఈ వారంలో కొంత మనని తికమక పెట్టడం కానీ, కొంత ఆందోళనకి గురి చేయటం కానీ సంభవించవచ్చు. ఇక వృత్తి ఉద్యోగాల్లో గౌరవ మర్యాదలు పెంచుకోగలుగుతారు, లాభాన్ని పొందగలుగుతారు. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఇటు ధన లాభాధిపతులు ఇద్దరూ కూడా నీచ స్థానంలో పరుగులెత్తడం వల్ల మరి డబ్బు విషయంలో ఎంత జాగ్రత్తగా ఉందామనుకున్నప్పటికీ కూడా కష్టం అవటం అనేది అయితే ఉంటుంది. మనం ఎన్ని రకాలుగా ఆపాలనే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది వృధా ప్రయత్నంగానే మారిపోయి మనని కలవర పెట్టడం అనేది అయితే ఉంటుంది. అయితే వృత్తి ఉద్యోగాల్లో ఏదైతే కొంత ఇబ్బంది అనుకుంటున్నామో, ఒక రకమైన ఒత్తిడి అనుకుంటున్నామో, ఆ ఒత్తిడి నుంచి మాత్రం ఈ వారం బయటకు వచ్చే అంశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, అనుకూలతలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఎప్పటి నుంచో మీకు నెరవేరని కోరిక కానీ, ఇది చాలా కష్టం, ఇందుకు మనకి సహకరించే వాళ్ళు ఎవరు ఉండరు అనే ఒక అధైర్యం కానీ ఏదైతే ఉంటుందో ఆ అధైర్యం నుంచి బయటపడడానికి ఒక మార్గం ఈ వారంలో కనపడే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇతరులందరినీ కూడా మీ యొక్క ప్రతిభా పాటవాలతో ఆకర్షింపజేసుకోగలుగుతారు. కానీ అన్నీ ఉన్నా ఎక్కడో ఏదో ఒక భయం, అంటే మీకు వచ్చే ఖర్చుల వల్ల అయితేనేమి, కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల కానీ మనకి ఏదో రకం తెలియని భయాందోళనలు అయితే కడుపులో కలుగుతూ ఉంటాయి. కానీ అంత అధైర్యపడవలసిన అవసరాలు అయితే ఈ వారం మీకు కనిపించడం లేదు. సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం అంతా కూడా చేసే వృత్తి ఉద్యోగాల్లో జాగ్రత్త అనేది అవసరం. తర్వాత మరి మీ యొక్క వ్యక్తిగత ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ తీసుకోవటం, పని రాకాసిలా పని రాక్షసుడిలా పదే పదే విశ్రాంతి లేకుండా పని చేసుకుంటూ పోతే మీకు వచ్చే ఆదాయం కన్నా కూడా అనారోగ్యం ఎక్కువగా ఉంటుంది. కనుక ఒక మితానికి లోబడి కష్టపడటం అనేది ఈ వారం చెప్పదగిన సూచన. లేదంటే అరుగుదల లేమితో ఇబ్బంది పడాల్సిన అవసరం ఎక్కువగా కనిపిస్తుంది. వెన్నుకు సంబంధించిన బాధలు ఎక్కువయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ వారం మరి ఏదైనా సరే కొత్తగా పెళ్లి కావాలి అనుకుని ప్రయత్నిస్తున్న వాళ్ళు కూడా ఎంతో కొంత వారి ప్రయత్నాల్లో ఆలసత్వాన్ని చూస్తారు. కనుక మిశ్రమ ఫలితాలే సింహరాశి వారికి ఎక్కువగా గోచరిస్తున్నాయి.
కన్యారాశి. కన్యారాశి వారికి మరి ధనభాగ్యాధిపతి నీచంలో సంచరించటం, వ్యయాధిపతి ధనస్థానంలో సంచరించటం, దీనివల్ల ఖర్చులు అదుపు తక్కడం అనేది కూడా కనిపిస్తుంది. ఆడవాళ్ళు ఆడబంధువుల వల్ల కష్టాలు పెరిగే అవకాశాలు లేకపోలేదు. విదేశీ ప్రయాణాలకి ఏవైనా సరే అంతరాయాలు ఏర్పడవచ్చు. మేనమామలు కానీ మేనత్తలు కానీ వారి యొక్క ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ అవసరం అనివార్యమవుతుంది. సంతాన విషయాల్లో కూడా పరిపూర్ణమైన సుఖం లభించడం, కొత్తగా సంతానం కావాలని ప్రయత్నిస్తున్న దంపతులకి కూడా ఏదో రకమైన ఆలస్యం, ఎడబాటు అనివార్యమవుతుంది. కనుక కన్యారాశి వారికి కూడా ప్రస్తుతం మరీ ప్రోత్సాహకరమైన స్థితి కొంత తక్కువగానే కనిపిస్తుంది. అయితే తర్వాత తర్వాత క్రమంగా ఎప్పుడైతే లాభస్థానాల్లోకి గురుడు ఊర్చలోకి వస్తాడో ఆ తర్వాత నుంచి వారి యొక్క మనోరథాలన్నీ ఫలిస్తాయి. కొద్ది వారాల పాటు అంటే 1-2 వారాలు మీరు కొద్దిగా జాగ్రత్తగా సంయమనంగా వెళ్ళగలిగితే రాబోయే రోజులు మాత్రం మీవనే చెప్పవలసి ఉంటుంది. తులారాశి. తులారాశి వారు ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. లాభాధిపతి మరి వ్యయంలోని వీరికి కూడా మరి నీచంలో సంచరించడం వల్ల, వ్యయంలో మరి రాశ్యాధిపతి శుక్రుడు సంచరించడం వల్ల ఆరోగ్య భంగం అవుతాం అనేది, తర్వాత ఏదైనా ఒక రోగం వస్తే అది కొద్దిగా తొందరగా నయమయ్యే పరిస్థితి తక్కువ ఉంటుంది. కాబట్టి మనమే కొంతవరకు ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవటం, ఏదైనప్పటికీ కూడా మనం నడక మన జాతకానికి అవసరం, అంటే మన యొక్క రోగానికి నడక అవసరం అనుకుంటే నడవటం, మరి ఏదైతే మన జాతకానికి లేదా మన యొక్క అనారోగ్యానికి ఏవైతే కారణమో వాటిని మనం ఎంతో కొంత నియంత్రణ చేయటం అనేది చెప్పదగిన సూచన. ఇక వృత్తి ఉద్యోగాల్లో గౌరవ మర్యాదలు పెంచుకుంటారు. ఎవరైనప్పటికీ కూడా మన కింద పనిచేసే వాళ్ళు కావచ్చు, మన పైన పనిచేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా చివరి నిమిషంలో వాళ్ళని మీ వైపుకి తిప్పుకోగలుగుతారు. కళారంగంలో ఉన్న వాళ్ళకి, మరి ఇతర సాంస్కృతిక రంగంలో ఉన్న వారికి ఈ వారం కొద్దిగా మంచి అవకాశాలు లభించడానికి ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం వారు ఆశించినంత ప్రయోజనం ఈ వారం సిద్ధించకపోవచ్చు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆకస్మికంగా ఏమైనా సరే ఉద్యోగాల్లో ఇబ్బందులు తలెత్తడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మన పైన కానీ కింద కానీ ఏదైనా సరే ప్రాధాన్యత ఆడవాళ్ళది ఎక్కువ ఉంటే కనుక వాళ్ళ వల్ల మనకి ఏదైనా సరే ఇక్కట్లు ఎదురవడానికి కూడా అవకాశాలు లేకపోలేదు. అయితే ఏదైనా సరే ఇంటికి సంబంధించిన ప్రయత్నాలు, వాహనానికి సంబంధించిన ప్రయత్నాలు మీరు చేస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా అవి ఈడేరింపబడటం అనేది అయితే ఉంటుంది. అలాగే జీవిత భాగస్వామి ద్వారా మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ ఆశించిన విషయాల్లో ఈ వారం ఎంతో కొంత పురోభివృద్ధి కలగటం అనేది అదొక్కటి మీకు కొండంత ఊరటని కలిగిస్తుంది. ధనుర్రాశి. ధనుర్రాశి వారికి ఈ వారం అంతా ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి. అంటే చేసే పనుల్లో కొద్దిగా ఆలస్యాలు అనేది ఉన్నప్పటికీ కూడా, తర్వాత మనకి రావాల్సిన పరిపూర్ణమైన లాభం దక్కనప్పటికీ కూడా కనీస విజయాలను అయితే కనుక మీరు నమోదు చేసుకోగలుగుతారు. కనుక మొత్తం మీద అయితే కనుక ధనుర్రాశి వాళ్ళు ఏదైనప్పటికీ కూడా కొంత భయపడవలసింది ఏదైనా ఉంది అంటే కనుక చిన్న చిన్న అనారోగ్యాలు అనేది ఒకటి. తర్వాత మరి మధుమేహంతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాటి నియంత్రణ విషయంలో కొంత శ్రద్ధ తీసుకోవటం అనేది ఒకటి. ఈ రెండు విషయాల్ని మనం కొద్దిగా గమనిస్తూ వెళ్తే కనుక ఈ వారం మీరు ఏదైనా సరే మంచి పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మకర రాశి. మకర రాశి వారికి అయితే కనుక మరి సంతాన విషయంలో ఏదైనా సరే కొంత వ్యాకులత అనేది కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. తర్వాత మరి గత కొద్ది వారాలుగా ఏదైనా సరే అనారోగ్యంతో కొంత ఇబ్బంది పడితే దాని నుంచి కొంత ముందుకు రావటం అనేది అయితే ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి కానీ, మరి చార్టెడ్ అకౌంట్లుగా పనిచేస్తున్న వాళ్ళకి కానీ, న్యాయ వృత్తిలో ఉన్నవారికి ఈ వారం కొద్దిగా ఆశాభంగాలు కానీ అనుకోని ఇబ్బందులు కానీ తలెత్తచ్చు. కొత్తగా పెళ్లి కావాలి అనుకునే వారికి వారి యొక్క ప్రయత్నాలు కొంత ముందుకెళ్లే అవకాశాలు ఈ వారంలో కనిపిస్తున్నాయి. ప్రేమ పెళ్లి అనే దాంట్లో ఉన్న వాళ్ళకి మాత్రం కొద్దిగా అది పెద్దలు తిరస్కరించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుంభరాశి. కుంభరాశి వారికి అయితే కనుక ఈ వారం కొద్దిగా ఆలస్యమైనప్పటికీ కూడా కొంత మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. మీరు అనుకున్న వాటికి ఏదైనప్పటికీ కూడా ఈ వారంలో అది సత్వర ఫలితాన్ని ఇవ్వకపోయినప్పటికీ కూడా ఒక రకమైన భరోసా. అంటే ఇప్పుడు మీరు ఒక ఇల్లు అమ్మారు, ఆ ఇల్లు అమ్మటం అనే దాంట్లో కొద్దిగా మీకు ముందు అడ్వాన్స్ అయితే ముట్టుతుంది, తర్వాత మిగతా డబ్బంతా రాబట్టుకోవటం. ఈ రకంగా అంటే మనం చేసే పనుల్లో కొంత లాభం అనేది అడ్వాన్స్ రూపంలో అనుకోండి, అలా మనకి ఒక భరోసా, ఆ భరోసా అనేది ఈ వారం మనకి లభిస్తుంది. అందుకని చాలా వరకు ఇది మంచి వారంగానే కుంభరాశి వాళ్ళు చెప్పుకోవాల్సి ఉంటుంది. అయితే భార్యాభర్తల మధ్య కొంతవరకు సఖ్యత దెబ్బతినడానికి లేదా అనుకోకుండా ఏవైనా సరే తాత్కాలికంగా వియోగాలు కలగడానికి ఆస్కారం అయితే లేకపోలేదు. ఇక మీనరాశి. మీనరాశి వారికి ఈ నెలలో వీరికి ఆరోగ్య భంగం అయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఏదైనప్పటికీ కూడా ఇటు సప్తమ స్థానంలో శుక్రుడు నీచంలో పొందటం, అందుకని భార్యాభర్తలు ఎవరికో ఒకరికి ఏదో రకంగా కొంత అనారోగ్యాలు అనేది ఉండొచ్చు. అష్టమ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల కూడా ఆరోగ్య భంగాలు ఉండొచ్చు. మరి ఇటు ఏదైనా సరే ఉష్ణ సంబంధించినవి కానీ, తర్వాత మరి ఏదైనా సరే ఇన్ఫెక్షన్ సంబంధించినవి కానీ అనారోగ్యాలు ఉంటాయి. కానీ మిగతా ఏవైతే అవసరానికైతే కనుక ధనం లభించడం అనేది అయితే ఉంటుంది. ఉద్యోగాలు, వ్యాపారాలు ఇవన్నీ కూడా పెద్దగా మార్పులు లేకుండా యథాప్రకారంగా సాగిపోవటం అనేది అయితే ఉంటుంది. కనుక ఏదైనప్పటికీ కూడా కాస్త ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తే మీనరాశి వారికి కూడా మరీ వచ్చే ప్రమాదం ఉండదు. అయితే ఇక ఈ అన్ని రాశుల వారికి కూడా వారి వారికి గోచార నిమిత్తం ఈ నెలలో మనకి ముఖ్యంగా ఈ వారంలో తులారాశిలోకి రవి సంక్రమించడం అనేది జరుగుతుంది. కనుక మరి ఈ వారం అంతా కూడా మనం అంతా కూడా ముఖ్యంగా తులలో రవి నీచపడతాడు. ముఖ్యంగా తులలో రవి నీచపడినప్పుడు మనందరం కూడా ఓపిక ఉన్న వాళ్ళు ప్రాతకాల స్నానాలు ఆచరించడం అనేది, అంటే సూర్యోదయంలోపు ఏదైనప్పటికీ కూడా స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసినట్టయితే కనుక మనకి కొంత ఉపశమనం లభిస్తుంది. అలా కాకుండా మరి ఏదైనప్పటికీ కూడా ఉన్నంతలో ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి కలగాలి అంటే కనుక ఏదైనా సరే గోధుమలు దానం ఇవ్వటం అనేది ఒకటి. ఇవి కూడా కుదరని వాళ్ళు ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా కనీసం 10 సార్లు ఓం భాం భానవే స్వాహ, ఓం భాం భానవే స్వాహ అనేది నిత్యం 10 సార్లు జపించినట్టయితే మనకి జాతకరీత్యా కానీ ఇతర గోచార వసతి ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి ఎంతో కొంత ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుంది. ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కొంత చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇది ఈ వారం రాశి ఫలాలు.